నమస్కారం అండి. నా పేరు శరత్ చంద్. మాది పల్నాడు జిల్లా మాచర్ల మండలం మాచర్ల గ్రామం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి మేము ఎంతో ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే మొట్టమొదటి సంతకము ఈ యొక్క మెగా డిఎస్సి ఫైల్ మీద పెట్టి మా యొక్క నిరుద్యోగుల జీవితాల్లో ఈ యొక్క ఆనందాలు నింపినందుకు మేము ఎంతో కృతజ్ఞతలు తెలుపుతున్నామండి. ఈరోజు మా భార్యాభర్తలం ఇద్దరము ఎస్జిటీలుగా మేము ఈ యొక్క కొలువు సాధించడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రభుత్వ ఉద్యోగం సాధించగలమా లేదా ఇంకా ఎప్పటికైనా అనేది మేము అనుకుంటున్న టైంలో ఈ విధంగా మాకు అవకాశం కల్పించి మా కోరికను నిజం చేయటం అనేది ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి రుణపడి ఉన్నాము.
నా పేరు దివ్య, మాది మాచర్ల, పల్నాడు జిల్లా. ఇది నా సెకండ్ అటెంప్ట్ అండి. మేము మళ్ళీ ఏడేళ్ల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాము, మళ్ళీ డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని చెప్పి. మళ్ళీ బాబు గారి గవర్నమెంట్లోనే మాకు ఉద్యోగం రావడం, అందులోనూ ఇందులోనే మా హస్బెండ్కి నాకు ఇద్దరికీ ఉద్యోగం రావడం మాకు చాలా సంతోషంగా ఉందండి. ఇంక ఈ డిఎస్సి వస్తుందా రాదా అని మేము జగన్ గారి గవర్నమెంట్ నుంచి ఎదురు చూస్తూనే ఉన్నాము. అయితే ఇప్పుడు చంద్రబాబు గారి ద్వారా లేదా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి ద్వారా మాకు ఈ అవకాశం రావడం, ఒకే డిఎస్సిలో ఇద్దరం ఉద్యోగం సంపాదించడం మాకు చాలా చాలా సంతోషంగా ఉందండి.
నా పేరు అల్లి అఖిల్, మాది ఉప్పలపాడు గ్రామం, మాచర్ల నియోజకవర్గం. మేము ఈరోజు నేను మా తమ్ముడు ఇద్దరం డిఎస్సిలో జాబులు కొట్టడం జరిగింది. లాస్ట్ ప్రభుత్వంలో మేము డిఎస్సి జాబ్ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయడం జరిగింది. కానీ దానికోసం మేము వెయిట్ చేసినా కానీ ఫలితం రాలేదు. ఈ కూటమి ప్రభుత్వం అనేది డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చింది. దీంట్లో మేము జాబులు కొట్టుకోగలిగాం. ఈరోజు మేము చాలా హ్యాపీగా ఉన్నాం. కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇవాళ జాబ్ కొట్టి నాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి మెయిన్ కారణం మా అమ్మ నాన్న. వాళ్ళు లేకపోతే మేము లేము. ఇవాళ మా అమ్మ నాన్నలు కష్టపడి చదివించడం వల్లే మేము ఈ స్థాయిలో ఉన్నాం.
నా పేరు మందా శ్రీనండి. అది ఉప్పలపాడు గ్రామం, వెల్దుర్తి మండలం, గుంటూరు జిల్లా. గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి డిఎస్సి ఆస్పిరెంట్ అండి. మరి గత ప్రభుత్వంలో ఆరు సంవత్సరాలైనా డిఎస్సిని అనౌన్స్ చేయలేదు. కూటమి ప్రభుత్వం రాగానే డిఎస్సిని అనౌన్స్ చేయడం వల్ల మంచి మెరిట్లో గుంటూరు జిల్లాలో ఫోర్టీన్త్ ర్యాంకుతో నేను సెలెక్ట్ అవ్వడం జరిగిందండి. సోషల్ స్కూల్ అసిస్టెంట్ నా సబ్జెక్ట్ వచ్చేసి మూడు వందల నలభై ఏడు మంది డిఎస్సి ఆస్పిరెంట్ యొక్క జీవితాల్లో వెలుగులు నింపిన ఈ కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సీఎం చంద్రబాబు గారికి, విద్యాశాఖ మంత్రి అయినటువంటి లోకేష్ గారికి, మన మాచర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.